నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల చేత సబ్స్క్రైబ్ చేయించి అట్లాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన వీడియోస్ని లైక్ చేయడంతో పాటు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏపీ ప్రజలకు current ఛార్జీల మోతలు తప్పడం లేదు. అధికంగా వస్తున్న current బిల్లులతో ప్రజల్లో తీవ్ర స్థాయిలో అసహనం, ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఎక్కువగా current వాడని వారికి కూడా బిల్లులు వేలల్లో వస్తున్న పరిస్థితులు అయితే ఇప్పుడు మనకు కనబడుతున్నాయి. గత ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంవత్సరానికి ఒకసారి లెక్కన ఐదు సార్లు current ఛార్జీలు పెంచింది. ఇవి కాకుండా మూడు నెలలకు ఒకసారి ఫ్యూయల్ కాస్ట్ అడ్జస్ట్మెంట్ అంటే ఎఫ్సిఐ పేరుతో, దాంతోపాటు ట్రూ అప్ ఛార్జెస్ పేరుతో కూడా అదనంగా ప్రజల్ని బాధింది. మొత్తంగా ఇవి కూడా పదిహేను నుండి ఇరవై సార్లు ఈ ఐదేళ్ల ycp ప్రభుత్వంలో ప్రజల మీద భారం మోపింది. టోటల్గా jagan ప్రభుత్వంలో ఇరవై నుండి ముప్పై శాతం వరకు current ఛార్జీలు పెరిగాయి. అప్పట్లో అధికంగా వస్తున్న current బిల్లుపై ప్రజల్లో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వచ్చింది. విద్యుత్ ఛార్జీల అంశంలో jagan సర్కార్ తిట్టని వారు కూడా చాలా తక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. చివరికి సొంత పార్టీ నాయకులు కూడా jaganపై తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు jagan ప్రభుత్వం ఉన్న సమయంలో. పోనీ ఇంతగా ప్రజల్ని బాధించిన బాధించి ముక్కుపిండి వసూలు చేసిన విద్యుత్ డిస్కంలో అప్పులు ఏమైనా తగ్గాయా అంటే అది లేదు. jagan అధికారంలోకి వచ్చినప్పుడు అంటే మేబీ రెండు వేల పంతొమ్మిదిలో విద్యుత్ డిస్కంలో అప్పులు సుమారుగా డెబ్బై వేల కోట్ల అప్పు ఉన్నట్టుంది. డెబ్బై వేల కోట్ల అప్పు ఉంది. అది రెండు వేల ఇరవై నాలుగు jagan దిగిపోయే నాటికి తగ్గకపోగా ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లకి అప్పు పెరిగింది. అంటే లక్ష ఇరవై వేల కోట్లకి అప్పు పెరిగింది. ఇది jagan ఈ స్థాయిలో jagan విద్యుత్ ఏదైతే డిస్కౌంట్ ఉన్నాయో వాటిని అప్పులు ఊబిలోకి నెట్టేశాడు. ప్రజల దగ్గర నుంచి డబ్బులు విద్యుత్ ఛార్జీల రూపంలో అధికంగా వసూలు చేస్తున్నప్పటికీ డిస్కౌంట్ అప్పులు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సరే, ఇక jagan టాపిక్ పక్కన పెడితే ఇప్పుడు tdp ప్రభుత్వంలో కూడా ప్రజలు విద్యుత్ ఛార్జీల విషయంలో ఇదే స్థాయిలో అసంతృప్తిగానే ఉన్నారు. గత ఎన్నికల్లో కూటమి పార్టీలన్నీ ఈ విద్యుత్ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాయి. ఒక రకంగా jagan ఓటమికి కూడా అప్పట్లో అధిక current అధిక current ఛార్జీలు వసూలు చేయడమే ఒక కారణంగా చెప్పుకోవాలి. kutami prabhutvam అధికారంలోకి వచ్చాక రెండుసార్లు కూడా ఇప్పటికీ విద్యుత్ ఛార్జీలు పెంచింది. ఇది కాకుండా మూడు నెలలకు ఒకసారి అప్పట్లో ఏదైతే చేసిందో jagan ప్రభుత్వం అట్లాగే యూనిట్కి ఇరవై నుండి ఇరవై ఐదు పైసల వరకు ఎఫ్సిఏ ఫ్యూయల్ కాస్ట్ అడ్జస్ట్మెంట్ పేరుతో అదనంగానే ప్రజల దగ్గర నుంచి బాదుతుంది. మరోపక్క అధికంగా వస్తున్న current బిల్లు అట్లాగా ప్రజలు అల్లాడిపోతున్నారు ఏపీలో వాళ్ళు. కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ఏం చెప్పింది, తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని ప్రజలకు హామీ ఇవ్వడంతో పాటు మ్యాక్సిమం ఏదైతే గతంలో ఉన్న విద్యుత్ ఛార్జీలను కూడా వీలైనంత వరకు తగ్గిస్తామని చెప్పుకొచ్చింది. ఆ ప్రయత్నం చేస్తాము, తగ్గించే ప్రయత్నం అని కూడా చెప్పుకొచ్చింది.
తీరా అధికారంలోకి వచ్చాక ఇప్పటికి ఏడాదిన్నర గడిచింది, రెండుసార్లు పెంచారు. మళ్ళీ మరోసారి పెంచేందుకు కూడా ప్రభుత్వం ఆలోచనలో ఉందని కూడా నాకైతే సమాచారం ఉంది. kutami prabhutvam ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఇలాగే పెంచుకుంటూ పోతే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఈ వ్యతిరేకత అంతా వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓటు రూపంలో బదులు చెప్పే అవకాశం లేకపోలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఇది గమనించి కుదిరినంత వరకు విద్యుత్ ఛార్జీలు తగ్గించే విషయం మీద దృష్టి పెడితే బాగుండిద్ది. అప్పుల్లో కూరుకుపోయిన విద్యుత్ డిస్కౌంట్ను అప్పుల నుండి బయటికి తేవడానికి current ఛార్జీలు ఏదైతే ప్రజల నుంచి అధిక అధికంగా current ఛార్జీలు ఏదైతే ఉన్నాయో, అట్లాగే ఎఫ్సీఏ కానీ ట్రూ అప్స్ కానీ ఈ విధంగా అధికంగా బాధడం పక్కన పెట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయో వాటిని చూసి వాటి ద్వారా ఈ డిస్కౌంట్ అప్పుల్లో ఉన్న డిస్కౌంట్ బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తే బాగుండిద్ది.